రెండుతో భాగాహారం చేయాలనేది బోర్డు మీద మా ఇన్‌చార్జ్ గారు రాశారు. 500 ఇస్తా, ఎవరైతే ఒక నిమిషంలో చేసిస్తారో వారికి 500 ఇస్తా అని మా ఇన్‌చార్జ్ గారు చెప్తే, 100ను, 101ని రెండు ఎక్కంతో భాగాహారం చేయలేని పరిస్థితి హాస్టల్లో ఉంది. కాబట్టి మీరు గురువులు 10 సార్లు, మేము ఒక 60-70 మంది పిల్లలు ఉన్నారు, హాఫ్ అన్ అవర్ అయింది కానీ ఆ లెక్క రాలేదు. చూడండి, మన చదువు ఏ స్థాయిలో ఉందో ఒక్కసారి మన నాయకులు, మనం ఇక్కడ వేదికల మీద చెప్పడం కాదు, మనకి ఏమున్నాయి, మా జాతికి ఏ విత్తనాలు విసురితే అవి మొలకలై పుట్టి రేపు సమాజాన్ని కాపాడుతాయనే ఆలోచనతో, విధానంతోనే మనం నడవాలి. కానీ ఒక ఏదో మీటింగ్‌లో పోయి గొప్పగా మాట్లాడి వెళ్ళిపోవడం అనేది కాదు. మనకేం అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వ సహకారాలు ఏమున్నాయి, వాటికి మనకి ఏమున్నాయి అనేది, ఐటీడీఏ ద్వారా ఏం వస్తాయి, మరి ప్రభుత్వం ఏం పథకాలు పెడుతుంది అనేది మనం అందరం అనాలిసిస్ చేసుకొని, సర్వే చేసుకొని మనం విజిట్ చేయకపోతే ఇంకా 75 సంవత్సరాల ఆ స్వాతంత్రాన్ని చూడవలసిన అవసరం వస్తది. కాబట్టి ఆ అవసరం రానియకుండా మనమందరం కృషి చేద్దామని నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తూ జై హిరాసుక.